హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్. ఈమె హీరో శరత్ కుమార్ గారి వారసురాలుగా సినీ రంగంలో అడుగుపెట్టి విలన్గా మంచి గుర్తింపు అయితే పొందారు. ముగ్గురు స్టార్ హీరోలతో ప్రేమాయణం నడిపి అసలు పెళ్ళంటే విరక్తి చెంది నేను జన్మలో ఇంక పెళ్లి చేసుకోనని స్టేట్మెంట్ ఇచ్చి అనుకోకుండా మార్చి 1, 2024న ఆల్రెడీ పెళ్ళి అయి పిల్లలున్న నికోలై సచిదేవ్ని ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు ఈ ముద్దుగుమ్మ. అసలు ఈమె తను ప్రేమించిన వారిని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? స్టార్ హీరోయిన్గా అవకాశాలు వచ్చినా నటించకపోవడానికి కారణం ఏంటి? అసలు ఆల్రెడీ పెళ్ళయి పిల్లలున్న నికోలై సచిదేవ్ని వరలక్ష్మి గారు మ్యారేజ్ చేసుకోవడానికి గల కారణం ఏంటి వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. వరలక్ష్మి శరత్ కుమార్ ఈమె 1985 మార్చి 5న చెన్నైలో జన్మించారు. ఈమె తండ్రి శరత్ కుమార్. ఈయన తమిళ, తెలుగు యాక్టర్గా మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నారు. ఈమె తల్లి ఛాయాదేవి. వరలక్ష్మి గారికి పూజ అనే ఒక సిస్టర్ కూడా ఉన్నారు. వరలక్ష్మి స్కూలింగ్ మొత్తం కూడా చెన్నైలోనే కంప్లీట్ అయింది. ఆ తర్వాత బీఎస్సీ కంప్లీట్ చేశారు. ఈమెకు చిన్నప్పటి నుంచి హీరోయిన్ కావాలని కోరిక ఉండేది. దానికోసం ముంబైలో శిక్షణ కూడా తీసుకున్నారు. ఇది ఇలా ఉండగా శరత్ కుమార్ గారు, ఛాయాదేవి ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. శరత్ కుమార్ గారు హీరోగానే కాకుండా కొన్ని సినిమాలకు ప్రొడ్యూసర్గా కూడా పనిచేశారు. అవి ఫ్లాప్ అవడంతో బాగా అప్పుల పాలవలసిన పరిస్థితి ఏర్పడింది. దీంతో పాటు శరత్ కుమార్ గారికి లేడీ ఫాలోయింగ్స్ ఎక్కువగా ఉండటం వల్ల అతనితో నటించిన ప్రతి హీరోయిన్తో కూడా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉండేవారు. దాంతో శరత్ కుమార్ గారి ఫ్యామిలీకి ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. అదే టైంలో రాధిక గారు తమిళ్లో సూర్యవంశ మూవీలో శరత్ కుమార్ గారికి జంటగా నటించారు. ఆ టైంలోనే వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతోనే రాధిక గారు శరత్ కుమార్ గారు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు చూసి అతనికి హెల్ప్ చేయడంతో వారిద్దరి మధ్య పరిచయం కొంచెం డేటింగ్ వరకు వెళ్ళింది. అలా రాధిక, నీ భార్యకు విడాకులు ఇచ్చి నన్ను మ్యారేజ్ చేసుకుంటే నా నిర్మాణ రంగానికి అధిపతిని చేస్తాను, అదేవిధంగా నీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగించి నా ఆస్తి మొత్తం నీకే రాస్తానని చెప్పడంతో డబ్బు కోసం ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళు అయ్యి విడాకులు తీసుకున్న రాధిక గారిని రెండో వివాహం చేసుకున్నారు. ఇదిలా ఉండగా రాధిక గారికి ఇది మూడో పెళ్లి కావడం విశేషం. అలా శరత్ కుమార్ గారు తన మొదటి భార్య పిల్లల్ని అందరినీ వదిలేసి రాధిక గారి వద్దకు వచ్చారు. కానీ వరలక్ష్మి శరత్ కుమార్ గారు మాత్రం కొన్ని రోజులు తల్లి దగ్గర, కొన్ని రోజులు తండ్రి దగ్గర ఉండేవారు. అలా వరలక్ష్మికి టీనేజ్ వచ్చేసరికి వరుసగా సినిమా ఆఫర్లు వచ్చాయి. మొదట శంకర్ గారి డైరెక్షన్లో వచ్చిన బాయ్స్ మూవీలో వరలక్ష్మి గారినే తీసుకోవాలని భావించారు. కానీ శరత్ కుమార్ గారికి ఆ హీరోయిన్ క్యారెక్టర్ నచ్చకపోవడంతో ఆ ఛాన్స్ వదులుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత తమిళ, తెలుగు భాషల్లో సూపర్ హిట్ అయినటువంటి ప్రేమిస్తే మూవీలో కూడా హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. కానీ అది కూడా శరత్ కుమార్ గారికి నచ్చకపోవడం వల్లే వదులుకోవాల్సి వచ్చింది. అలా వరలక్ష్మి గారు తన కెరియర్ స్టార్ట్ చేసిన టైంలో ఎన్నో బ్లాక్ బాస్టర్ హిట్ మూవీల్లో హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. కానీ కేవలం శరత్ కుమార్ గారికి నచ్చకపోవడం వల్లే ఆ ఛాన్స్లన్నీ వదులుకోవాల్సి వచ్చింది. నిజంగా వరలక్ష్మి ప్రేమిస్తే బాయ్స్ వంటి మూవీలో నటిస్తే తన కెరీర్ ప్రస్తుతం వేరే లెవెల్లో ఉండేదని చెప్పాలి. ఆ తర్వాత వరలక్ష్మికి తమిళ హీరో శింబు గారితో జతగా పోరా పోడి అనే మూవీలో నటించే ఛాన్స్ అయితే వచ్చింది.
ఈ మూవీ 4 ఇయర్స్ షూటింగ్ జరుపుకొని హై ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యి పెద్ద డిజాస్టర్గా నిలిచింది. అయితే ఈ మూవీలో వరలక్ష్మికి కొన్ని విమర్శలు కూడా ఎదురయ్యాయి. తను చాలా లావుగా ఉండటంతో తనకు హీరోయిన్ లక్షణాలు లేవని, ఆ తర్వాత వరలక్ష్మికి ఎవరూ ఛాన్స్ ఇవ్వలేదు. కానీ విశాల్ మగగదరాజు అనే మూవీలో వరలక్ష్మిని హీరోయిన్గా తీసుకోవడం జరిగింది. ఆ మూవీ షూటింగ్ కంప్లీట్ అయినప్పటికీ కూడా విడుదలకు నోచుకోలేదు. ఆ తర్వాత ప్రభాస్ హీరోగా నటించిన మిర్చి మూవీ ఇది కన్నడంలో మాణిక్యంగా రీమేక్ అయింది. దీనిలో హీరో సుదీప్ సరసన హీరోయిన్గా నటించారు వరలక్ష్మి. ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అందుకుంది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించి హిట్ అందుకున్నప్పటికీ కూడా వరలక్ష్మి లావుగా ఉండటంతో హీరోయిన్గా కాకుండా విలన్ క్యారెక్టర్లకి బాగా సెట్ అవుతారని భావించి పందెంకోడి 2, సర్కార్ వంటి మూవీల్లో విలన్గా నటించి విమర్శల ప్రశంసలు అయితే అందుకున్నారు. దాంతో హీరోయిన్గా అవకాశాలు వచ్చినా వాటిని చేయకుండా విలన్ అవకాశాలకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు. ఆ తర్వాత తెలుగులో కూడా వరలక్ష్మి గారికి చాలా అవకాశాలు అయితే వచ్చాయి. అలా తెలుగులో తెనాలి రామకృష్ణ, BABL, crack, Veera Simha Reddy వంటి సినిమాల్లో కూడా నెగిటివ్ రోల్స్లో నటించి మెప్పించారు. దాంతో ఆమెకు అన్ని విలన్ పాత్రలే వస్తూ నటిగా వరుస ఆఫర్లతో దూసుకెళ్తున్నారు. వరలక్ష్మి ఇప్పటి వరకు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం వంటి పలు భాషల్లో కలిపి విలన్గాను హీరోయిన్గాను మొత్తం 40 పైగా మూవీస్లో నటించారు. ఈమె నటనకు గాను అనేక అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఇక వరలక్ష్మి గారి పర్సనల్ విషయానికి వస్తే 2003లో పోడా పోడి మూవీ టైంలో శింబు వరలక్ష్మికి మధ్య మంచి బాండింగ్ ఏర్పడి డేటింగ్ కూడా చేశారు. కానీ శింబు మాత్రం వరలక్ష్మి గారితో డేటింగ్ చేస్తూనే మరోపక్క హన్సిక గారితో కూడా లవ్ అఫైర్ నడిపారు. ఆ విషయం గురించి వరలక్ష్మికి శింబుకు మధ్య గొడవలు రావడంతో వీరిద్దరు బ్రేకప్ చెప్పుకున్నారు. ఆ తర్వాత 2013లో విశాల్తో మగ గదరాజు అనే మూవీలో నటించడం ద్వారా వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడింది. అలా వీరిద్దరూ మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారు. కానీ 2019లో ఆర్టిస్ట్ ఎలక్షన్స్లో శరత్ కుమార్ గారికి పోటీగా విశాల్ గారు పోటీ చేయడంతో వరలక్ష్మి కూడా విశాల్ గారికి సపోర్ట్గా నిలిచారు. ఈ ఎలక్షన్లో శరత్ కుమార్ గారు ఓడిపోవడంతో ఎంతో షేమ్లా భావించి శరత్ కుమార్ మీ ఇద్దరికి మ్యారేజ్ చేసే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. కానీ నిజానికి వరలక్ష్మి తనతో జోడీగా నటించిన సంతోష్ ప్రతాప్ అనే హీరోతో లవ్లో ఉందనే అనుమానంతో విశాల్ ఆమెకు బ్రేకప్ చెప్పారని తెలుస్తుంది. నేను ఎంతగానో వరలక్ష్మిని ప్రేమిస్తే తను నన్ను మోసం చేసిందనే కోపంతో హైదరాబాద్కు చెందిన అనితారెడ్డి అనే యువతితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. కానీ వరలక్ష్మిని మర్చిపోలేక మరలా ఆ ఎంగేజ్మెంట్ని బ్రేకప్ చెప్పారు హీరో విశాల్ గారు. అలా వరలక్ష్మి విశాల్ గారు 7 సంవత్సరాల పీకలోతు ప్రేమలో మునిగి నన్ను అపార్థం చేసుకున్నారనే నెపంతో నేను ఇంకా జన్మలో పెళ్లి చేసుకోనంటూ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అలా స్టేట్మెంట్ ఇచ్చిన వరలక్ష్మి గారు అనూహ్యంగా మార్చి 1, 2024 తేదీన నికోలై సచిదేవ్ అనే ఆర్ట్ గ్యాలరిస్ట్తో ఎంగేజ్మెంట్ చేసుకొని అభిమానులందరికీ షాక్ అయితే ఇచ్చారు. దాంతో వరలక్ష్మి చేసుకోబోయే ఆ నికోలై సచిదేవ్ ఎవరా అని చెప్పేసేసి గూగుల్లో వెతకసాగారు. అసలు నికోలై సచిదేవ్ ఎవరో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం.
నికోలై సచిదేవ్ 1980లో ముంబైలో జన్మించారు. ఈయన తండ్రి పంజాబీ కాగా తల్లి జర్మనీ యువతి. వీరిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. నికోలై సచిదేవ్కి ఒక చెల్లి కూడా ఉంది. ఇతనికి చిన్నప్పటి నుంచి పెయింటింగ్, డ్రాయింగ్ అంటే ఎంతో ఇంట్రెస్ట్ ఉండేది. కానీ నికోలై తండ్రికి మాత్రం అవంటే ఇష్టం లేకపోగా నువ్వు బాగా చదువుకోవాలని చెప్పగా అలా చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి తన స్టడీస్ అన్ని పూర్తి చేశారు. తన స్టడీస్ కంప్లీట్ చేసినప్పటికీ అతనికి పెయింటింగ్, డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ తగ్గకపోవడంతో కొన్ని న్యూస్ పేపర్లకి బ్లాగర్గా పనిచేశారు. అలా 2005 సంవత్సరంలో కవిత అనే మోడల్తో పరిచయం ఏర్పడింది. నికోలై తను వేసే పెయింటింగ్కి మోడల్గా కవితని యూజ్ చేసుకునేవారు. అలా వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడి మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరికి ఒక పాప కూడా ఉంది. ఆ తర్వాత నికోలై ఒక ఆర్ట్ గ్యాలరీని ఓపెన్ చేయాలనుకున్నారు. అది ఓపెన్ చేయాలంటే కోట్లలో ఖర్చు అవుతుంది. దానికోసం సినిమా వారైతే బెస్ట్ ఆప్షన్ అని భావించి వారితో పరిచయం ఏర్పాటు చేసుకున్నారు. అలా చాలామంది సినీ సెలబ్రిటీస్ని ఇన్వైట్ చేయగా ఆ పార్టీకి వరలక్ష్మి గారు కూడా వచ్చారు. అలా నికోలైకి వరలక్ష్మికి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అయితే నికోలైకి చాలామంది మోడల్తో పరిచయాలు ఉన్నాయి. వారిలో తనకు నచ్చిన ప్రతి ఒక్కరితోనూ రిలేషన్స్ పెట్టుకునేవాడు. అది నచ్చని కవిత అతను వదిలేసి యుఎస్ఏ వెళ్ళిపోయింది. తర్వాత నికోలై వరలక్ష్మి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారి వీరిద్దరు 4 సంవత్సరాలు డేటింగ్ చేశారు. అలా అనుకోకుండా మార్చి 1న పెద్దల సమక్షంలో ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఆ తర్వాత వరలక్ష్మి తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ అనేవి సోషల్ మీడియాలో షేర్ చేయగా తన అభిమానులందరూ షాక్కు గురయ్యారు. ఇప్పటికీ కోలుకోలేదనే చెప్పాలి. ఎందుకంటే వరలక్ష్మికి తగ్గ భర్త కాదని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. అయితే మనం ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రేమ అనేది కళ్ళకు సంబంధించింది కాదు, హృదయానికి సంబంధించింది. తనలో ఆమెకు ఏమి నచ్చిందో మనకు తెలియదు కదా. ప్రేమ అనేది ఎవరి మీద ఎప్పుడు ఎక్కడ ఎలా పుడుతుందో ఎవరికీ తెలియదు. వరలక్ష్మి గారికి కూడా పుట్టింది. కాకపోతే ఆ ప్రేమ ఎంతకాలం ఉంటుందో మనం వేచి చూడాల్సిందే. మేము ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.